అందరికీ నమస్కారం. నా పేరు Bakka Judson. నేను మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గానికి ఎమ్మెల్సీ అభ్యర్థిగా సీరియల్ నెంబర్ ఆరు పైన నేను విద్యార్థి రాజకీయ పార్టీ నుండి పోటీ చేయడం జరిగింది జరుగుతుంది. ఆ ఎన్నికలు ఇరవై ఏడో తారీఖు రోజు ఉంది. ముఖ్యంగా నేను నిలబడడానికి గల గల ప్రధానమైన కారణాలు ఏంటంటే, తెలంగాణ ఏర్పడ్డ నాటి నుండి మరి తెలంగాణ గత ప్రభుత్వం మీద దాదాపు నూట డెబ్బై తొమ్మిది కేసులు నేను ఆ రోజు వేయడం జరిగింది. కానీ ఆ రోజు వరకు ఈరోజు ఈ రోజు వరకు ఆ రోజు నుండి ఈ రోజు వరకు అసలు మార్పు అని చెప్పి ఈ ప్రభుత్వం కూడా ఏర్పడ్డది. మార్పు అనేది కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీ మూల సూత్రము ఇందిరమ్మ ఇండ్లు, పేదల భూములు పంప పంపకం. ఈసారి ఈట్లు ఆ ఆ పేరు చెప్పుకునే ఓట్లు ఇవాళ కూడా పడ్డాయి. కానీ ఈరోజు కొత్త నినాదం ఎత్తుకున్నది పేదల ఇండ్లు కూలగొట్టడం, పేదల భూములు గుంజుకోవడం, ఈరోజు బతుకుదేరు అనేది లాక్కోవడం. గతంలో ఉన్న అప్పు ఏడు లక్షల కోట్ల అప్పని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే ఈరోజు అది ఎనిమిదిన్నర లక్షలకు పోయింది. తేరిపే సత్తువ కాంగ్రెస్ తెలంగాణ ఆర్థిక పరిస్థితికి ఉన్నది. ఎట్లా అనంటే ఈరోజు హైదరాబాద్ దెబ్బకు రిజిస్ట్రేషన్లు రోజు వంద రిజిస్ట్రేషన్లు అయితే రెండు రిజిస్ట్రేషన్ల కాడికి వచ్చినాయి ఒక ఆఫీసు. ఇతర డాక్యుమెంట్ రైటర్స్ ఊబరు ఊబరు ఓలా నడుపుతున్నారు హైదరాబాద్లో జిల్లాలకు వెళ్ళి. వాస్తవం చెప్తున్నా ఇది. ఓ ఊబర్ ఓలా డాక్యుమెంట్ రైటర్స్ వాళ్ళంతా రోడ్డు మీద పడ్డారు. ఈరోజు అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలు కేవలం రెండు మూడు కంపెనీల కోసమనే తక్కిన మొత్తం ఆ రోజు కూలబడి రెండు వందల తొమ్మిది కంపెనీలు ఒట్టి జిహెచ్ఎంసీలోనే అయినాయి. దాంతో ఒక హైదరాబాద్ పెట్టుబడి ఐదు వందల కోట్లు పోయింది. ఐఆర్బి కంపెనీకి హైదరాబాద్ రింగ్ రోడ్డు ఐఆర్బి కంపెనీకి ఇవ్వడం వల్ల రోజు మూడు కోట్ల రూపాయలు ఆదాయం పోయింది. పండుగల రోజు వేరే సెలవు దినాలల్లా రోజుకు ఐదు కోట్ల రూపాయల లాభం అనేది కోల్పోయింది. ఇప్పుడు ఇంకా రేట్లు కూడా పెంచారు. కాబట్టి అంటే అప్పులు తె నేను ఒక హైదరాబాద్ విషయమే చెప్తున్నా. ఇది ప్రతి మున్సిపాలిటీలో కూడా ఈరోజు యాడ్ ఏజెన్సీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. వీటితోని దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆదాయం ఈరోజు గండిపడ్డది. ఈరోజు కేవలము మందుతోని ఒక ఎక్సైజ్ డిపార్ట్మెంట్తోనే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నడవడం అనేది దురదృష్టం. ఇక ప్రియాంక గాంధీ గారితో బాజాప్తా నాలుగు వేల నిరుద్యోగ భృతి ప్రతి నెలకి ఇస్తామని చెప్పిండ్రు. ఆమెతోనే బ్రోచర్ ఓపెన్ చేయించిండ్రు. అంతేకాకుండా మరి సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఇయాటి వరకు రివ్యూ మీటింగ్ జరగలేదు. నేను చేసిన రివ్యూ ప్రకారం మూడు లక్షల అరవై ఏడు వేల ఖాళీ పోస్టులు ఉన్నాయి ఇయాటికి యాజ్ ఆన్ టుడే. రిటైర్మెంట్ కేవలం ఇప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాల్సి వస్తుందని నిరుద్యోగుల వయోపరిమితి అరవై ఐదు ఏళ్ళకు పెంచే యోచన ఈరోజు నడుస్తూ ఉంది. ఎవరికైతే ఉద్యోగాలు కూడా ఈ రోజున్న ఆర్థిక పైన మన ఆరోగ్యపరమైన పరిస్థితులలో వాళ్ళు చేయలేని పరిస్థితులలో ఈరోజు వాళ్ళు ఉన్నారు.
రిటైర్మెంట్ అయిన ఎంప్లాయీస్ లిస్టు పోయిన మా ఫిబ్రవరి పదిహేడో తారీఖు రోజు చీఫ్ సెక్రటరీ గారు తీసుకుంటే ఒక వెయ్యి ఇరవై ఏడు మంది ఉన్నారు. వాళ్ళని తీసేస్తారేమో అనుకున్నాం. ఇయాటి వరకు వాళ్ళ దాంట్లో ఒక్కరిని కూడా తీయలేని పరిస్థితి. ఈరోజు సింగరేణిలో గతంలో ఉన్న శ్రీధర్ ప్లేస్లో తీసుకొని తీసుకొని వచ్చి ఇప్పుడు వాళ్ళ పరిస్థితులు ఏమైనా మారినాయంటే దాంట్లో ఏం మార్పు మార్పు లేదు. వాళ్ళు చదువుకున్న విద్య ఒకటైతే ఆ రోజు ఇచ్చినటువంటి నౌకర్లే, మజ్దూర్ నౌకర్లే ఈ రోజు కూడా వాళ్ళకి ఇస్తున్నారు. విద్యను బట్టి, వాళ్ళ అర్హతను బట్టి, వాళ్ళ మల్టీ దాంట్లో మల్టీ స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి మల్టీ ఇచ్చి మల్టీ జాబ్ స్కిల్స్ డెవలప్మెంట్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే గట్టిగా ఉంటాయి. కానీ వీటిపైన వాటిపైన దృష్టి సారించకుండా కేవలం కొన్ని వీటిపైనే పెట్టారు. అంతేకాకుండా మరి హైడ్రా పేరుతో ఏవైతే కూల్ కూల్చివేతలు జరిగినాయో హైడ్రా కూలగొట్టిన తర్వాత ఇమ్మీడియట్గా ఫెన్సింగ్ వేయాలి, ఎఫ్టీఎల్ ప్రకటించాలి. ఎఫ్టీఎల్ ఎందుకు ప్రకటిస్తలేరు? పైన కూలగొడతారు, నెక్స్ట్ కూలేటి మీ అని కింద భయపెట్టిస్తారు. యాభై వేల గజం ఉన్నది ఐదు వేలకు కొను కొనుక్కుంటారు. ఇది బాజాబ్తా జరుగుతుంది. అంటే ప్రతి దాంట్లో ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, జీవోలకు వ్యతిరేకంగా ఈరోజు ఇవి మొత్తం కొనసాగుతుంది. ఒక ఒక మాఫియా లెక్క ఈరోజు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందుకనే ఇల్లు ఇల్లు కూలగొట్టిన ప్రభుత్వం ఏ రోజు కూడా మనుగడలో లేదు. జగన్ అక్కడ ముఖ్యమంత్రి అడుగుతూనే ఇల్లు కూలగొట్టిండు. ఈరోజు కనబడక ఎన్ని సంక్షేమ పథకాలు చేసినా ఒప్పుకోలే. ఎందుకంటే వాళ్ళ ఉసురు తాకే పరిస్థితి. ఈరోజు పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానాల మీద తెలంగాణ ఏర్పడ్డది. వాళ్ళు ఎందుకు చచ్చిపోయారు, ఏం అవసరమని చచ్చిపోయారు? ఈరోజు మేము కూడా ఆలోచించుకోవచ్చు, ఇన్ని కేసులు ఎందుకు వేయాలి? ముప్పై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదవి తీసుకొని ఉండాలి కానీ అంటే మళ్ళీ వాళ్ళు ఎందుకు చచ్చిపోయారు? వాళ్ళకంటే గొప్ప గొప్ప త్యాగం మాదేం కాదు. కాబట్టి మేము కేవలం కష్టం చేసే పరిస్థితి. ఈరోజు తెలంగాణ దేనికోసం ఏర్పడ్డది? నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్ళ సంగతి దేవుడెరుగు, నిధుల సంగతి ఈరోజు మిగుల బడ్జెట్ అని పదహారు వేల కోట్ల మిగుల బడ్జెట్ అని తెలంగాణ ఏర్పడితే ఈరోజు ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు. రేపటి దినాన ఈ నాలుగేళ్లలో ఇంకెంత పెరుగు పెరుగుతుందో తెలియదు. అప్పులు చేసే రాష్ట్రం నడుపుతారు అంటే దానికన్నా దరిద్రం మరొకటి ఉండదు. కాబట్టి ఈరోజు ఒక ప్రత్యేకమైన పరిస్థితి. ఈరోజు యూనివర్సిటీల పరిస్థితి చూసినాం. ఈరోజు యూనివర్సిటీలో నిజాం సర్కార్ అనేటువంటి మన విల విలన్ అంటాం. కానీ నిజాం అన్నట్టు ఆయన ఒక ఉస్మానియా యూనివర్సిటీ కట్టించిండు, ఒక నిజాం కాలేజ్ కట్టించిండు, ఒక క్యాన్సర్ హాస్పిటల్ కట్టించిండు, ఒక బొక్కల దవాఖాన కట్టించిండు, ఒక పిల్లల దవాఖాన నీలోఫర్ పిల్లల దవాఖాన కట్టించిండు, ప్రతి జిల్లాలో మహబూబియా కాలేజీలు కట్టిండ్రు. ఈరోజు మీరు వచ్చి వాటిని భ్రష్టు పట్టిస్తున్నారు, వాటిని అమ్ముతున్నారు. విలన్ ఎవరు? నిజాం సర్కారా, ఆంధ్ర పాలకుడా, మీరా? ఆంధ్ర దోచుకుపోతుందని చెప్పేసి మీరు నీళ్లు, నిధులు, నియామకాలతో పాటు స్వయం పాలన, ఆత్మగౌరవం అని చెప్పిండ్రు. ఈరోజు ఒక ఓటు రెండు వేలకు అమ్ముకుంటున్నంటే ఆత్మగౌరవం ఉందంటామా మనం? ఈరోజు నీరు మనము వీటిని ఏవైతే ఈ అప్పుల పేరు మీద కానీ లేకుంటే ఆత్మగౌరవం పేరు మీద కానీ డిపిఆర్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎవరైతే ఇచ్చిందో తెలంగాణ మేధావులు వాళ్ళు ఎక్కడున్నారు? మొన్నటిదాకా ఒక ప్రభుత్వం ఉన్నారు, ఇప్పుడు కోదండరామ్ అనేటోడు ఈ ప్రభుత్వం ఉన్నారు. అంటే మీరు మీ పదవుల కోసము, మీ పునరావాస కేంద్రాల ఉండ ఉండడం కోసము రాజకీయాలకు వచ్చిందా, నినాదాన్ని తీసుకొచ్చిందా? డిపిఆర్ ముందు పెట్టిన లెక్కలు ఉన్నారు ఈరోజు కనబడని పరిస్థితి. కాబట్టి ఇవి అనేకమైన అంశాల ముందున్నాయన్న. అన్నిటికంటే భయంకరం లాస్ట్ పాయింట్ భయంకరం ఏంటంటే రెండు వేల నేనేదో పేపర్లో ఏం లేకుండానే చెప్తున్నాను, రెండు వేల పదకొండు మన దేశ జనాభా లెక్కల ప్రకారం, సర్వే ప్రకారం తెలంగాణ జనాభా మూడు కోట్ల యాభై లక్షల మంది. రెండు వేల పద్నాలుగు స సకల కుటుంబ సర్వే కేసీఆర్ చేసిన దాన్ని బట్టి మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు. ఓకేనా? ఈ ప్రభుత్వం చేసినాక రెండు వేల ఇరవై ఐదు చేసిన ప్రకారం మూడు కోట్ల యాభై నాలుగు లక్షలు ఈ సర్వే చేసింది. కేసీఆర్ ఖర్చు పెట్టింది ముప్పై లక్ష ముప్పై కోట్ల రూపాయలు, వీళ్ళు ఖర్చు పెట్టింది నూట యాభై కోట్లు. కేసీఆర్ పెట్టింది మూడు లక్షల ఎన్యూమిరేటర్స్, ఈయన పెట్టింది తొమ్మిది వేల ఎన్యూమిరేటర్స్. కేసీఆర్ పెట్టింది ఇరవై ఐదు వేల డేటా బేస్ సెంటర్స్, ఈయన పెట్టింది ఎవరికి తెలియదు. అయితే ఇప్పుడు జనాభా అనేది తగ్గుతుందా పెరుగుతుందా?
పెరుగుతుంది.
ఈరోజు పద్నాలుగు లక్షల మంది జనం ఎక్కడికి పోయారు? కేసీఆర్ సర్వే చేశారు. కాంగ్రెస్ సర్వే తీసుకుంటే నాలుగు నాలుగు లక్షల మందే పెరిగింది. ఒక పాయింట్ చెప్తాను, తెలంగాణ టోటల్ ఓటర్స్ మూడు కోట్ల ముప్పై రెండు లక్షలు, అంటే above eighteen years. Telangana tenth class exam రాసిన వాళ్ళు తెలంగాణలో two thousand twenty four hall ticket జారీ చేసింది బోర్డ్ ఆఫ్ సెకండరీ, ఐదు లక్షల యాభై వేల మంది. యావరేజ్ చేసుకుంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ ఐదు ఐదు లక్షలు, పదిహేను లక్షలు. ఎల్కేజీకి వెళ్ళి తొమ్మిదవ తరగతి దగ్గర తీసుకుంటే నీకు నలభై ఐదు లక్షల మంది. పుట్టిన పిల్లలకి వెళ్ళి మొదలుపెట్టి నీవు స్కూల్ గోయింగ్ పిల్లల దగ్గర తీసుకుంటే యావరేజ్గా అదొక ఐదు లక్షలు వేసుకోను. టోటల్గా అరవై రెండు లక్షల మంది, అరవై లక్షల మంది వేసుకుందాం. మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మంది ప్లస్ అరవై లక్షల మంది ఎంత అవుతారా? నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల మంది ఈరోజు తెలంగాణలో ఉండాలి. అరవై నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షల మందిని ఎవరు చంపేసి? ఇది ఆన్ రికార్డు ఉన్నాయి, నేను ఏ మ్యానిపులేట్ చేయలే, మీ దగ్గర ఉన్న పేపర్ వెబ్సైట్లో ఉన్న లెక్క ప్రకారం. ఇంత పచ్చి అబద్ధం. అరవై లక్షల మందిని ఎవరు చంపిండ్రు? రేవంత్ రెడ్డి చంపేసి బొందబెట్టిండా? అరవై లక్షల మంది ఎక్కడ పోయినారు? ఇవాళ వాళ్ళ పౌరసత్వం నిరూపించుకో ట్రంప్ ఎలగొట్టిండు, ట్రంప్ ఎలగొడుతుండు, నువ్వు చంపేస్తున్నావు. లెక్కల ప్రకారం నువ్వు చంపినావు, వీళ్ళు నా దేశంలో నా రాష్ట్రంలో లేదని నువ్వు చెప్పినావు. దావోస్కి వెళ్ళి ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల నౌకర్లు వచ్చేసినాయి, నలభై తొమ్మిది నౌకర్లు వచ్చినాయి అని చెప్పి చాక్లెట్ కంపెనీ కూడా ఎవరు ఇవ్వలేదు. ఇస్తే డిపిఆర్ చూపే, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ చూపి.
ఒక్క కంపెనీ కూడా ఈరోజు డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వలేదు. ఆంధ్ర వాళ్ళు దోచుకపోయినారు, మనము దోచిపెట్టినాం. కేటీఆర్ బాజాబ్తా చెప్పిండు, నీకు దమ్ముంటే నువ్వే అన్నావు కదా మేఘా కృష్ణారెడ్డి అనేటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీ అని మేము అధికారంలో ఉన్నప్పుడు నువ్వే అన్నావు కదా ఈయన మనం తెల మేము సిబిఐ ఎంక్వైరీస్ జైలుకు పంపుతామని. ఇలా ముఖ్యమంత్రి అయినావు కదా, మేఘా కృష్ణారెడ్డి మీద ఎందుకు కేసు పెడతలేవు? ఈరోజు కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పదిహేను వందల కోట్లు ఉంటే నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు అంచనా పెంచి నువ్వు మేఘా కృష్ణారెడ్డికి నువ్వు వర్క్ ఎట్లా ఇచ్చినావు ఈస్ట్ ఇండియా కంపెనీకి? మేఘా రాఘవ మన రాఘవ కన్స్ట్రక్షన్స్ నిన్న సెరిసగం ఏ విధంగా ఇచ్చినావు? కాబట్టి అన్న ఇవి అనేకమైన అంశాలు ఈరోజు బాజాబ్తా అరవై లక్షల మంది జనం లేరని చెప్పి ఈరోజు నడిపితే ఏది మన కౌన్సిల్లో ఈరోజు చర్చ లేదు, ఖాళీల పైన చర్చ లేదు, ప్రియాంక గాంధీ గారు ఇచ్చిన మాట పైన చర్చ లేదు. అది పెద్దల సభ. ఆరు సంవత్సరాలు దానికి ఎమ్మెల్సీ ఇస్తారు. ఎందుకంటే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏ పార్టీతో సంబంధం లేకుండా నడిచేదే కౌన్సిల్. కాబట్టి అట్లాంటి కౌన్సిళ్లకు ఈరోజు వాళ్ళు బలహీనులు కులాల గురించి మాట్లాడతారు, బలహీనులు మతాల మీద రాజకీయాలు చేస్తారు. ఈరోజు కులాల మీద మతాల మీద రాజకీయాలు చేసే కౌన్సిల్ లేదు. ఇది ఇది అందరి వాళ్ళు లెక్క ఉండాలి, అందరి గురించి మాట్లాడాలి, బలహీనుల గురించి మాట్లాడాలి. ఈరోజు రాజ్యాంగం కల్పించే ఏది కాపాడుకునే విధంగా చర్చ ఈరోజు కౌన్సిల్లో జరగాలి. కానీ అలాంటి ఒక ఇంపార్టెంట్ చరిత్ర ఈరోజు లేకుండా పోయి చర్చ లేకుండా పోయిందన్న. కాబట్టి ఇవన్నింటినీ కూడా నేను ఒట్టి నేను కొన్ని శాంపుల్స్ మీకు చెప్పిన, ఇవన్నిటిపైన నేను మాట్లాడడానికే కౌన్సిల్లో నేను పోటీ చేయడానికి వెళ్తున్నా. ఇవన్నిటిపైన నాకు మైదాన ప్రాంతం అవగాహన ఉంది. ఈరోజు నేను నేను కేసులు వేసిన నాకు అవగాహన ఉంది. ఎన్ని న్యా ఏది న్యాయ సంస్థలలో లేకుంటే విచారణ సంస్థలలో ఈడీ కానీ మన సిబిఐ కానీ అన్నిటిలో కేసు వేసిన అనుభవాలు నా దగ్గర ఉన్నాయి. కాబట్టి ఈరోజు నాకు ఒక అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను కొంచెం మార్పు దిశగా ప్రయత్నం చేస్తా. నేను ఏదో అద్భుతాలు చేస్తా నేను అంటలేను, కానీ ఖచ్చితంగా తెలంగాణ అనేది ఏ విధంగా నష్టపోతుంది, ఏ నిదానంతో వచ్చిందో ఆ నిదానం ఏ విధంగా ఏ విధంగా కొట్టుకుపోయింది, హండ్రెడ్ పర్సెంట్ రేపు ఏదైతే తెలంగాణ యొక్క ఆర్థిక మూలాలను దెబ్బకొట్టింది మెయిన్గా మేఘా కృష్ణారెడ్డి అంటాడు. మూడు వందల మూడు లక్షల కోట్ల రూపాయలు కేవలం ఆయన సంస్థకే పోయింది. కాబట్టి రేపు ఖచ్చితంగా దీనిపైన న్యాయ విచారణ జరిగేటట్టుగా ఒకవేళ నేను కూడా కౌన్సిల్ పోతే ఖచ్చితంగా నా నంబర్ వన్ టార్గెట్ ఇవన్నీ ఉంటాయి. దాంతోపాటు నా రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన మేఘా కృష్ణారెడ్డి అనేటువంటి ఖచ్చితంగా జైలుకు పంపేటట్టుగా మేము ఫైట్ చేస్తామన్న. నాకు ఒక అవకాశం తెలంగాణ ప్రజలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ అమరవీరుల ఉద్యమాలు.